మైక్.
నా పిల్లలు వచ్చి నన్ను ప్రేమగా చూసుకుంటారు. నేనైనా బట్టి పనికి వెళ్ళా. నా కుమారులు ఇద్దరు బట్టి ఎక్కారు, ఒకటి కింద ఉన్నాం, ఒకటి పైన ఉన్నాం. ఆ బట్టికి మోపెట్టేటప్పుడు తిరిగిపడి నేను రోజు ప్రార్థన చేసుకుంటాను. మా అమ్మగారు నేను కానీ మా అన్నదమ్ముల గురించి కానీ మా భార్య బిడ్డల గురించి కానీ నేను 5 నిమిషాలు చేసిన, 2 నిమిషాలు చేసిన, 1 నిమిషం చేసిన అందరూ కోరుకుంటారు. నేను సంవత్సరం నుంచి అయితే చేసుకుంటున్నా. నా కుమారుడు ఒక్కడు ఆడే ఉన్న పైన. నేను చేసుకునే ప్రార్థన అంతా ఇవాళ నాకు దేవుడు చూపించి కళ్ళారా చూపించాడు. నా బిడ్డ ఏడుండో పిడిగాడబడి పట్టి ఇంత రేపు 2-3 పట్టాలు వేసి 3 పట్టాలు కమురిగిపోయి గజం గజం ఎలా కమురిగిపోయి నా బిడ్డని ఏమీ లేకుండా ఎప్పుడు వచ్చి ఆడే కూర్చున్నాను. ఈ రోజు కూడా ఆ టయానికి తీసుకొచ్చి ఆడే కూర్చోబెట్టింది దేవుడు. మంచి కార్యం చేసింది నాకు.
చూడండి ఒకసారి, దేవుడు ఈ బాబు పట్ల పిడుగుపడి ప్రమాదం లేకుండా సజీవ రెక్కలో భద్రపరిచాడు దేవుడు. నేను చెప్తున్నాను కదా, 3 పట్టాలు కమిలిపోయినాయి అంట. కానీ దేవుడు మాత్రం బిడ్డకి ఎటువంటి హాని జరగకుండా కొంచెంలోనంట అలా పిడుగుపడి ఒక 100 మీటర్లు 200 మీటర్లు పడితేనే మనిషికి హాని.
అంత దూరంలోనే పడి.
అలాంటిది దగ్గర పడినా కూడా ఎటువంటి ప్రమాదము లేకుండా దేవుడు ఈరోజు వీరికి నేను ఉన్నానని భరోసా ఇచ్చి ఏం చేశాడంటే గొప్ప కార్యం చేశాడు. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే మరో చెప్తున్నాను, ప్రార్థన మనల్ని ఎప్పుడు అనాథన చేయదు. హల్లెలూయా. ఎప్పుడు విడిచిపెట్టదు ప్రార్థన. అందుకని ఎక్కువ ప్రార్థనే మనల్ని ఏం చేస్తుంది? బలపరుస్తుంది. మనకున్న ప్రమాదాల నుంచి ఏం చేస్తుంది? ప్రార్థన తీసుకోవాలి. అందుకని దయచేసి దేవుని సేవకులు మరొక్కసారి మిమ్మల్ని హెచ్చరిస్తూ నా రెండు చేతులు జోడించి చెప్పేదంటే, ప్రార్థన నిర్లక్ష్యం చేయబోకండి. ప్రార్థన నిర్లక్ష్యం చేయబోకండి. నీకు ఎన్ని పనులను పక్కన పెట్టు, దేవుని దగ్గర మోకరించు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఇలాంటి కార్యాలు ఎన్నో మన జీవితంలో చేస్తాడు. హల్లెలూయా. ఒక సంవత్సరం నుంచి అన్నదమ్ముల కొరకు, వారి బిడ్డల కొరకు, ఈ కుటుంబం కొరకు చేసిన ప్రార్థన 365 రోజులు ప్రార్థన చేశాడు. ఈరోజు ఆ ప్రార్థన యొక్క విలువేటనేది ఈయన కళ్ళారా చూడడానికి దేవుడు సాయం చేశాడు. హల్లెలూయా. ఈ సాక్ష్యమును బట్టి దేవుని నామం మహిమపరచబడును గాక. ఆమేన్.